మనం ఈరోజు సాతర్ల విలేజ్ రైతు ఏబోలు ఫీల్డ్లో ఉన్నాము. ఇది Lorven seeds India private limited వారి L S double two double two variety. ఇదేంటంటే వైరస్ని తట్టుకుని ప్రతికూల పరిస్థితుల్లో కూడా రైతుకి అధిక దిగుబడులను ఇస్తుందని చెప్పేసి ఈరోజు క్షేత్ర ప్రదర్శన చేయడం జరిగింది. ఈ ఐజా మండలం శాంతినగరం మండలం విలేజ్ నుంచి నియర్లీ నాలుగు వందల మంది రైతులు వచ్చి ఈ మిర్చి పంటని పరిశీలించడం జరిగింది. రైతు అనుభవాలు కూడా ఏంటంటే ఈ ప్రతికూల పరిస్థితిలో మిగతా వెరైటీలు అన్నీ కూడా వైరస్ వచ్చి చనిపోవడం జరిగింది. బట్ ఈ లార్వెన్ సీడ్స్ వారి డబల్ టూ డబల్ టూ అనే వెరైటీ ఇది జడకాపు. మీకు ఈ ఈ టైంలో కూడా ఎక్కడ ముడత కానీ ఏమి కూడా లేదు. ఇప్పుడు మన ఈ రైతు ఏబుల్ గారు కూడా వేశారు. ఆయన మాటల్లో మన వెరైటీ గురించి చెప్పడం జరుగుతుంది.
చెప్పండి.
నమస్కారం అండి.
మాట్లాడాలా సార్?
ఎవరు
చెప్పండి.
నా పేరు ఏబు, సాతర్ల గ్రామం, ఇటిక్యాల మండలం. లార్వెల్ లార్వెల్ డబల్ టూ వేసినాము. ఇంతవరకు ముడతలేదు, మంచి చిక్కటి కాపు ఉంది. ఇంతమంది రైతులు వచ్చి చుట్టుముక్కు పల్లెలు వచ్చి చూడడానికి ఇక్కడ మీటింగ్ పెట్టినారు. ఇది పంట తామ్ర పురుగు తట్టుకునే శక్తి ఉంది దీనిలోన. ప్రతి రైతు దీన్ని వేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీరు ఎన్ని కోతలు కోసినారండి? ఇది ఒక కోత కోసారు.
ఒక కోత కోసినాం సార్. ఒక కోత కోసినాం.
ఎన్ని గంటలు వచ్చింది?
ఎనిమిది క్వింటాలు అయింది సార్.
ఎనిమిది గంటలు అయింది.
ఎనిమిది క్వింటాలు అయింది.
ఇప్పుడు మీరు ఎక్కడ ఏ ఏరియాలో అమ్మినారు? మార్కెట్కి ఊర్లోనే అమ్మినారు.
ఈ ఊళ్ళోనే సార్, ఊళ్ళో మార్కెట్.
మార్కెట్లో ఏ రేట్ పడిందండి?
పద్నాలుగు వేలు పడింది సార్.
పద్నాలుగు వేలు పడింది. అంటే మిగతా వెరైటీలతో పోల్చుకునేటప్పుడు ఇది రేట్ ఎక్కువ పడింది, అదే రేట్ పడిందండి?
పద్నాలుగు వేలు ఎక్కువనే పడింది సార్, నూరు రెండు వందలు ఎక్కువనే ఉంది.
రెండు వందల రూపాయలు ఎక్కువ పడింది. మిగతా అంటే సన్న రకాలు తీసుకుంటే మనది లార్వెన్ సీడ్స్ వాళ్ళది డబల్ టూ డబల్ టూ variety అనేది మిగతా వెరైటీలతో పోల్చుకుంటే రెండు వందల రూపాయలు ఎక్కువ పడింది మార్కెట్లో.
ఎక్కువనే పడింది, ఎక్కువ ఎక్కువనే పడింది.
ఇప్పుడు నెక్స్ట్ కటింగ్ ఎప్పుడు పడుతుంది?
ఈ వారం లోపల చేస్తాం సార్.
వారం లోపు ఇంకో రెండో కటింగ్ అవుతుంది.
రెండు కట్టిన ఇప్పుడు పది క్వింటాలు దాటొచ్చు సార్,
ఎంత దిగుబడి రావచ్చు? నెక్స్ట్ కటింగ్ వచ్చేసి ఒక పది క్వింటాలు వస్తుంది.
దాటొచ్చు, పది దాటుతుంది మొత్తం పైన సార్. ముప్పై క్వింటాలు పైన వస్తుంది కానీ లోపల వస్తుంది.
ఎకరాకు వచ్చేసి ముప్పై క్వింటాలు దిగుబడి అనేది వస్తుంది.
ముప్పై క్వింటాలు
ఇది రైతు ఏబుల్ మాటలు ఏంటంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా వేసినారు. దాంతో పోల్చుకుంటే మనకి ఎకరాకు వచ్చినప్పటికీ ముప్పై క్వింటాలు దిగుబడి వస్తుందని చెప్తున్నారు. ఈ విత్తనాన్ని మన కిరణ్ హైబ్రిడ్ సీడ్స్ శాంతినగర్లో తీసుకోవడం జరిగింది. Sir Kiran hybrid seeds M D గారు కూడా ఉన్నారు, సార్ ఉన్నారు. ఒకసారి నాగరాజ్ సార్ కూడా మాట్లాడతారు వెరైటీ గురించి, తన ఎక్స్పీరియన్స్ని మనం షేర్ చేసుకుంటారు.
నమస్కారం అన్న, అందరికీ అందరికీ నమస్కారం.
నమస్కారం సార్.
ఇప్పుడు మనమైతే Lorven double two double two field దాదాపు ఇప్పుడు చాతర్ల గ్రామంలో అందరూ ఇప్పుడు దాదాపు మూడు వందల యాభై మంది రైతులు చూడడం జరిగింది. ఇక్కడ ఫీల్డ్ చూస్తున్నప్పుడు నేను ఫీల్డ్స్ అన్ని దాదాపు చేను ఈ పొలం దగ్గరకు రావాలంటే దాదాపు ఒక వంద ఫీల్డ్స్ దాటుకొని రావాలా. ఆ వంద ఫీల్డ్స్ దాటుకొని వస్తప్పుడు రకరకాల కంపెనీలు వేసినారు, కానీ అన్నిటికీ వైరస్ ఉంది, అన్నిటికీ అంత పూత డ్రాపింగ్ అన్ని ఉన్నాయి. ఈ ఎకరా మాత్రము ఈ ఎకరా Lorven company double two double two మా ముడతకు కానీ ఈ తామర పురుగు కానీ ఇవన్నీ తట్టుకొని దిగుబడి బాగా కాపు కూడా నింపు కాపుతో బాగా కాపు కనపడుతుంది. కాబట్టి నేను నేను నా అనుభవంలో చూసిన దాంట్లోన ఇప్పుడున్న ఈ కండిషన్ లో ఈ క్లైమేట్ లో Lorven double two double two అనే రకము చాలా మంచిగా రిజల్ట్ అయితే తెగుళ్ళు కూడా కొంచెం తట్టుకునే రకముగా నాకు అనిపిస్తుంది. రైతులు రైతులు కూడా ఇప్పుడు చాలా మంది Lorven double two double two పది మంది రైతులు వేసిన రైతులు కూడా ఇక్కడ కలిస్తే వాళ్ళు కూడా అడిగితే అందరూ డబల్ టూ డబల్ టూ వేసిన రైతులు అందరూ బాగుంది, తెగుళ్ళు తట్టుకుంటుంది, దిగుబడి ఎకరా ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటల వరకు పండియొచ్చు అని చెప్పి ఈ క్లైమేట్ ఈ కండిషన్ లో కూడా అంత దిగుబడి పండియొచ్చు అని చెప్పి వాళ్ళు రైతులు అయితే నమ్మకంగా ఉన్నారు. కాబట్టి రైతుకి ఇంకా మంచి దిగుబడి పండించి కంపెనీకి మా అంగడికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు ఈ మన వెరైటీని డబుల్ టూ వెరైటీని ఈ విలేజ్లోనే కాకుండా హెచ్కేలు
ఇదే
చిన్న తాండ్ర.
తాండ్రా విలేజ్, చిన్న తాండ్రా విలేజ్ కూడా వేయడం జరిగింది. ఆయన ఆయన కూడా ఇప్పటి వరకు ఎన్ని కటింగ్లు చేశారండి మీరు?
ఒక కటింగ్ చేసినా ఇప్పుడు మళ్ళీ తయారైంది సార్.
మొదటి కటింగ్లో మొదటి కోతలో ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది?
మొదటి కోతలో పద్దెనిమిది క్వింటాలు అయింది. రెండు ఎకరాలు రెండు ఎకరాలే సార్.
రెండు ఎకరాలు వేశారు మీరు. ఇరవై ఐదు ప్యాకెట్లు తీసుకొని రెండు ఎకరాలు.
ఇరవై ఐదు ప్యాకెట్లు
ఓకే, రెండు ఎకరాల్లో ఫస్ట్ కటింగ్ పద్దెనిమిది క్వింటాలు వచ్చింది.
ప పద్దెనిమిది క్వింటాలు వచ్చింది.
ఓకే, ఏ రేట్ పడిందండి?
పదమూడున్నర నుండి పద్నాలుగు వరకు
పద్నాలుగు వరకు పడింది. అంటే మీరు మార్కెట్లో అమ్మినారా, మీ ఊర్లో అమ్ముకున్నారా?
మార్కెట్లో
మార్కెట్లో అమ్మారు. అంటే మిగతా మార్కెట్లో ఈ సన్న రకాలు వచ్చినాయి కదా, దాంతో పోల్చుకుంటే మన Lorven seeds double two double two ఎట్లా ఉంది?
ఇదే కొద్దిగా ఎక్కువ ఉంది, ఇంకో రెండు మూడు వందలు సార్ ఎక్కువ పడింది మార్కెట్.
మూడు వందల రూపాయలు ఎక్కువ పడింది మార్కెట్లో. నెక్స్ట్ రెండో కటింగ్ ఎప్పుడు వస్తుంది మీకు?
ఇప్పుడు వచ్చేసింది తెంపాలి, వచ్చింది ఇంకా తెంపాలి సార్, రెడీగా ఉంది.
రెడీగా ఉంది. అంటే నెక్స్ట్ కటింగ్ వచ్చినప్పటికి జనవరి ఫస్ట్ వీక్లో పడుతుంది.
వెరైటీ ఎట్లుంది?
జనవరి ఫస్ట్ వీక్ రెండు వేల ఇరవై ఐదు.
అవును.
ఓకే, ఎంత దిగుబడి వస్తుందండి?
రావచ్చు ఇప్పుడు ఇరవై దాకా, ఇరవై నుండి ఇరవై ఐదు దాకా రావచ్చు ఈ రెండో కటింగ్
సెకండ్ కటింగ్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు వస్తుంది.
వస్తుంది.
అది మీకు వైరస్ని ఎట్లా తట్టుకుందండి? అంటే మిగతా వెరైటీలు ఉన్నాయి కదా, దాంతో పోల్చుకుంటే మనది Lorven seeds double two double two అనేది వైరస్ని కానీ ముడతను కానీ తట్టుకున్నదా, ఎట్లా ఉంది?
వరేసిన ముడత కానీ బూస్తెగులు కానీ అన్ని రకాలుగా తక్కువనే ఉంది సార్. ఇప్పుడు మనకి బూస్తెగులు లేదు, ఇది ముడత లేదు, తామర పురుగు కూడా కొద్దిగా స్లోగా కొద్దిగా ఉందన్నమాట, లైట్గా. వేరే వెరైటీలలో ఎక్కువ బాగా అటాక్స్ అవుతుంది. దీంట్లో లార్విన్ డబల్ టూ డబల్ టూలో కొద్దిగా తక్కువ అనమాట.
అదే
అన్నిటికీ తట్టుకుని ఉంది ఈ లార్విన్
ఈ వెరైటీ అనేది మిగతాతో పోల్చుకుంటే తామర పురుగుల్ని తెల్లదోమని తట్టుకొని కూడా ఈ ప్రతికూల పరిస్థితిని తట్టుకొని కూడా మంచి దిగుబడులు ఇచ్చింది.
మంచి దిగుబడి.
ఇది సార్ ఇప్పుడు రైతు అనుభవాలు అనేది మనకి Lorven seeds L S double two double two గురించి ఇద్దరు రైతులు కూడా వేశారు. వాళ్ళ అంటే వాళ్ళ విలేజ్ ఇప్పుడు మనకి ఈ రోజు క్షేత్ర ప్రదర్శన కూడా నాలుగు వందల మంది రైతులు వచ్చి చెప్పడం జరిగింది. మా ఏరియాలో అన్ని వెరైటీలు కూడా అన్ని తెగుళ్ళు వచ్చి చనిపోయినాయి, కానీ ఈ ఈ టైంలో కూడా అన్ని ఎట్లా దిగుబడి వచ్చిందంటే మేము నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే వెరైటీని వేస్తామని చెప్పేసి రైతు సోదరులందరూ కూడా మనకి ఈ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఈ విత్తనం అనేది మనకి కర్నూలు జిల్లాలో కిరణ్ హైబ్రిడ్ సీడ్స్ అన్ని కౌంటర్లు అంటే శాంతినగరు, ఐజా, కర్నూలు, కొడుమూరు, గద్వాల, రాయచూరు, బళ్ళారి అన్ని ఏరియాలో కూడా లార్వెన్ సీడ్స్ విత్తనాలు కర్నూలు డిస్ట్రిక్ట్లో దొరుకుతాయి. రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కంపెనీ తరఫున కోరడం జరుగుతుంది. Thank you sir.
Thank you.